ఐదు చుక్కలు మూడు వచ్చే వరకు అండి సందండి. ఈ ముగ్గు చాలా బాగుంటుంది మనం వాకిటి ముందు కానీ వేసుకున్నామంటే. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా గీసుకొని మనము ఫ్లవర్స్ టైపు వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి రంగోలీ. ఇందులో కలర్స్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇందులో లోటస్ కానీ లేదంటే వేరే ఇంకేదన్నా ఒక ఇలా వేసుకున్నామనుకో చాలా బాగుంటుంది. నేనైతే లోటస్ వేస్తున్నాను. టూ టైప్స్ వేసుకోవచ్చండి ఈ రంగోలీ అనేది. ఇలా వేసి మళ్ళీ ఇంకొక టైప్ కూడా చూపిస్తాను మీకు ఎలా వేసుకోవాలి అనేది. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇదండి. ఇప్పుడు వచ్చేసి ఇలా మధ్యలో మీ మీ దగ్గర రెడ్ పెన్ కానీ ఉంటే ఇలా ఇచ్చుకోవచ్చు, లేదంటే నార్మల్గా పెన్సిల్తోనే ఇచ్చుకుంటే ఇట్లా బాగుంటుంది. చాలా ఈజీగా రాని వాళ్ళు కూడా ముగ్గు అనేది వేసుకోవచ్చండి. ఇలా ఒక లీఫ్ టైప్ ఒకటి ఇచ్చుకున్నామంటే బాగుంటుంది.
ఇలా ఇచ్చుకున్నామంటే మధ్యలో కొంచెం పెటల్స్ టైప్ వేసుకున్నామనుకో నీట్గా ముగ్గు అనేది అందంగా కనిపిస్తుంది. దీనికి కూడా ఇట్లా కొంచెం స్ప్రెడ్ చేసుకుంటే ఈ రంగోలీ అనేది కలర్స్ కానీ వేసామంటే చాలా బాగుంటుందండి. కొంచెం ఇలా ఇంటి ముందు ఇలాంటి ముగ్గులు కానీ వేసుకున్నామంటే మనకి చాలా అందంగా అనిపిస్తుంది. ఈ పెటల్స్ కూడా కొంచెం చిన్న లైట్ టచ్ ఇవ్వండి, నీట్గా అనిపిస్తుంది. ఇదికి మీకు బార్డర్ కూడా వేసి చూపిస్తానండి. ఇలా రంగోలీ వేసుకొని మనం బార్డర్ కూడా వేసుకున్నామంటే మంచిగా అనిపిస్తుంది ఇంటి ముందు ముగ్గు. మెయిన్ అట్రాక్షన్ ఇచ్చేది బార్డర్సేనండి ముగ్గుకి. ఇలా చిన్నగా కొంచెం ఇలా ఇచ్చి కొద్దిగా ఇలా ఇచ్చామంటే కొ గ్యాప్ అనేది లేకుండా ఉంటుంది. మీ ఇష్టం అండి, ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు, లేదంటే లేదు. దీన్ని క్లోజ్ చేసేసుకోండి నీట్గా కొంచెం అంతే అండి. దీనికి మనము ఏదన్నా కొంచెం అంటే లోటస్ ఈ టైప్ బార్డర్ అనేది వేసుకుందాము. దీనికి కొద్దిగా బార్డర్ అనేది వేద్దాము, నీట్గా అనిపిస్తుంది. ఇలా ఒక గీత గీసుకొని, స్మాల్ గీత, ఒక చిన్న గీత గీసుకొని ఇటువైపు ఒక సర్కిల్, హాఫ్ సర్కిల్, లాస్ట్ ఈ చివర హాఫ్ సర్కిల్, కింద హాఫ్ సర్కిల్ గీసుకొని మధ్యలో ఒక చిన్న ఫ్లవర్ వేసుకుందామండి. ఇలా చిన్న ఫ్లవర్ వేసుకుందాము. పైన ఒక చిన్న లోటస్, టూ పెటల్స్ అంతే చాలు. అప్పుడు వచ్చేసి ఇటు చివర ఒక చిన్న ఫ్లవర్ టైపు ఇలా వేసుకొని ఇలా వేసుకొని దీనికి చిన్న షేడ్ టైప్ ఇలా ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది. అంతే అండి. మనము ఇప్పుడు ఇలా కొంచెం ఇలా ఇచ్చామనుకో అది నీట్గా అనిపిస్తుంది. ఇంతే అండి, చాలా సింపుల్ అండి. ఇటువైపు కూడా మనము ఒక చిన్న border same as it is అదేనండి. చుట్టూ వేసుకున్నామంటే మనకి ముగ్గు అనేది నీట్గా కనిపిస్తుందండి. మనకి మెయిన్ అదే, మనకి ఇంటి ముందు ముగ్గు నీట్గా కనిపించాలనుకుంటాం కదా, కలర్స్ వేసుకొని. సేమ్ అంతే ఇది కూడా. ఈ రెండు వైపులు వేసాం కదా. ఇప్పుడైతే మనం ఒక చిన్న లోటస్, ఒక దీపం చిన్నది అంతే. ఇటు ఇక్కడ వేద్దాము, ఏంటి ఇక్కడ కింద వేసుకుందాము, అక్కడ కొద్దిగా కనిపించదు. దీనికి చిన్న ఏం లేదండి, టూ ఇంతే స్మాల్. దీనికి ఇలా అంతే అండి, జస్ట్ అంతే. దీనికి ఇలా ఇచ్చుకున్నామంటే చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకా స్మాల్, దీనికి ఇంకొంచెం ఇలా షేడ్ ఇచ్చాం కదా. ఇప్పుడు ఒక దీనికి ఒక లైన్ ఇచ్చేసుకొని దానికి గీతలు, స్మాల్ గీత లైన్స్. ఇప్పుడు ఒక ఫ్లవర్ పెటల్స్, ఫ్లవర్స్ పెటల్స్ అంతే. ఇంకొక పెటలు దీనికి ఒక చిన్న లీఫ్, మధ్యలోకి గీత, small lines, small lines. Okay, ఒక మధ్యలో ఒక లీఫ్ టైప్, లీఫ్ ఫ్లవర్ ఇది కూడా ఇలా ఇచ్చుకున్నామంటే ఏం దీన్ని కొంచెం ఇలా ఇచ్చేసి దీనికి కూడా దీనికి కూడా స్మాల్ లైన్. ఓకే, ఒక లైట్గా షేడ్. యాక్చువల్లీ దీనికి రావట్లేదు, స్మాల్ అవసరం లేదు, అలా లేకపోయినా నీట్గానే ఉంటుంది. ఇక్కడ కొంచెం ఇలా దీనికి కూడా అలా ఇచ్చేసుకున్నామంటే ఇటువైపు కొంచెం ఓకే, అంతే అండి. దీనికి ఒక చిన్న స్మాల్ బార్డర్, ఏం లేదండి, ఇలా ఇచ్చామంటే కొంచెం ఇలా, ఇది కొంచెం అలా, దీనికి ఒక సపరేట్గా రౌండ్ ఇచ్చేసుకున్నామనుకో. ఓకే, ఇప్పుడు ఒక చిన్న సర్కిల్, స్మాల్ సర్కిల్, ఇదొకటి ఫ్లవర్, చిన్న స్మాల్ ఫ్లవర్ వేసేసుకున్నాం అనుకో నీట్గా అనిపిస్తుంది. దీన్ని ఇలా కొంచెం స్మాల్, అంతే అండి. చాలా ఈజీ అండి ఇది. ఇలా ఇచ్చేసుకొని కొంచెం జస్ట్ అలా చేసుకొని కొంచెం రౌండ్ సర్కిల్. ఏం లేదండి, ఒక మనం త్రీ రాస్తాం కదా, అలా త్రీ రాసి ఇట్లా ఫ్లవర్, ఒక స్మాల్ ఫ్లవర్ టైప్ అంతే. దీనికి ఒక చిన్న డాట్స్ అంతే. ఇటు కూడా అలానే వేసేసుకోవచ్చు, స్మాల్ అంతే.
Just dot three, just three రాస్తే సరిపోతుంది మనకి. అయ్యో! ఇది ఎట్లా మనకి రాయ రావట్లేదే అనే ఫీలింగ్ అవసరం లేదు. జస్ట్ ఇలా అనేది ఒక, అంటే మనం ఎస్ రాస్తాం కదా, ఎస్ రాసేదాన్ని ఇలా హాఫ్ రాసేసామంటే, హాఫ్ గీసామంటే సరిపోతుంది. ఇలా స్మాల్ ఇలా ఎస్ చేసి స్మాల్ డాట్స్ ఇలా పెట్టుకొని ఒక త్రీ ఫ్లవర్ ఫ్లవర్ని ఒక మూడు రాస్తాం కదా, అలా మూడు రాసేస్తే ఫ్లవర్ అయిపోతుందండి. చాలా సింపుల్. చూడండి ఎంత ఈజీగా ఉందో. ఇలా దీపావళి ఇలాంటి ముగ్గు దీపావళికి వేసుకున్న చాలా బాగుంటుంది. ఈరోజుకి ఈ టూ చాలండి. నెక్స్ట్ మళ్ళీ సేమ్ టైం మళ్ళీ లైవ్లో జాయిన్ అవుతానండి. బాయ్. ముగ్గు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.